నమస్కారం అండి. నా పేరు శశిధర్ అండి. ఇప్పేరు విలేజ్, కూడేరు మండలం అండి. రాత్రి 8 గంటల సమయంలో వచ్చి మా ఎర్రప్ప చిన్నాయన నిర్మలాదేవి అనే ఒక అంగన్వాడీ టీచర్ నా మీద వచ్చి దాడి చేశారండి. నేను ఒక్కడే ఉన్న సమయంలో చేసి వేరే దుండగులతో తీసుకొని వచ్చి నాకు తల గాయమైతే కొట్టి నన్ను ఆస్తి కోసం, ఆస్తి నాకు కావాలా, వాడు చనిపోతే మంచి జరుగుతుంది, ఆస్తి మాకే జరుగుతుందని చెప్పి వాళ్ళు అడిగినారండి. అది దానికోసం నేను అన్కాన్షియస్లో పడిపోయినాను. పడిపోయిన వెంటనే నా ఫోన్లు తీసుకొని, దాంట్లో 2,50,000 రూపాయలు క్యాష్ తీసుకొని, నా కార్ కీస్ తీసుకొని ఇంట్లో బంధించి వెళ్ళిపోయినారండి. అది జరిగేది. నేను CI గారికి కానీ ఇచ్చానండి, కంప్లైంట్ ఇచ్చాను, కూడేరు CIకి ఇచ్చాను. నాకు రక్తగాయాలైనాయి, చాలా సమస్య జరిగింది. దీనికి ఎవరు స్పందిస్తారో చూడండి. అదే అండి.
దేంతో కొట్టినారు?
సార్, రాడ్డుతో కొట్టారు సార్. చూడండి సార్ ఎట్లయింది, రాడ్డుతో కొట్టారు. ఈ సమస్యలన్నీ చాలా పెద్ద తీవ్రంగా నన్ను కొట్టి నేను పడిపోయిన వెంటనే నా ఫోన్ లాక్కొని వేరే దుండగులు తీసుకొని వచ్చి నా పైన దాడి చాలా విపరీతంగా దాడి చేసినారు సార్. విచక్షణ రహితంగా ఇనప రాడ్లు రాళ్లతో కొట్టి దాడి చేసి ICDSలో వర్క్ చేస్తుంది నిర్మలాదేవి అని మా పిన్నమ్మ వచ్చి కొట్టింది సార్. విచక్షణ రహితంగా కొట్టి మరి నన్ను ఇబ్బంది పెట్టి నాతో ఉండే డబ్బుగా తీసుకొని పోయినారు. ఆస్తి నష్టం మొత్తం అంతా వాళ్ళే బాధ్యులు, వాళ్ళపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను సార్.
దేనికోసం మీ పైన దాడి చేశారు ప్రధానంగా?
ఆస్తి కోసం దాడి చేసినారు సార్. ఆస్తి కావాలా వాళ్ళకి, వీడొక్కడు ఉంటే వద్దు, నాకే కావాలా ఆస్తి అని మా చిన్నాయన మా పిన్నమ్మ వచ్చి చేశారు సార్.
అంటే వాళ్ళకి లేవా ఆస్తులు?
వాళ్ళకి ఉంది సార్. వాళ్ళకి ఇప్పుడు వాళ్ళకి ఇద్దరు కొడుకులు, నేను ఒక్కడే. నా ఆస్తిగా తీసుకోవాలన్నాను. నేను సొంతంగా సంపాదించుకున్నాను సార్ ఆస్తి.
నీకు భార్య పిల్లలు లేరా?
నాకు కూతురు ఉంది. నాకు, నా భార్యకి, నా కూతురికి ప్రాణహాని ఉంది సార్ వాళ్ళ నుంచి. నిర్మలాదేవి అనే ఆమె ICDSలో వర్క్ చేస్తుంది. ఆమె వచ్చి కొట్టింది. ఆమె, ఆయన భర్త బాల ఎర్రప్ప అని మా చిన్నాన్న వచ్చి కొట్టడంతో నాకు చాలా వాళ్ళతో నుంచి ప్రాణహాని ఉంది. ఆస్తి అంతా వాళ్ళ కావాలని ప్లాన్ చేస్తున్నారు. దానికోసం అనేసి నేను ఈరోజు మీరు ఏం చేస్తారో ఏమో, ఈ అధికారులు కానీ, ఐపీఎస్లు కానీ, ఐఏఎస్లు కానీ, డిఎస్పీలు కానీ, సిఐలు కానీ నాకు న్యాయం చేయాలని నేను కోరుకుంటున్నాను సార్.
మీ చిన్నాన్న పిన్నమ్మతో పాటు మరి ఎంతమంది ఉన్నారు?
దుండగులు 10 మంది వచ్చారు సార్. పిలుచుకొని వచ్చి ఎట్లా అంటే అట్లా కొట్టారు సార్.
దేంట్లో కొట్టినారు?
రాడ్లతో, కత్తులతో కొట్టినారు సార్.